ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ వీడియోలో సింహరాశి వారి గోచార ఫలాలు, కుంభరాశిలో రాహు సంచారము, సింహరాశిలో కేతు సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఇస్తారనేది పరిశీలిద్దాం. ఈ సింహరాశిలో ముఖ్యంగా మగ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుణి పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుణి ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఈ అక్షరాలు ఎవరి పేరుతో ప్రారంభమవుతాయో వారంతా కూడా సింహరాశి కిందికి వస్తారు. ఇక సింహరాశిలో కుంభరాశిలో రాహు సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఇస్తాయని శాస్త్ర ప్రకారం పరిశీలిస్తే, సర్వధాన్య ఫలం స్వల్పం గమనాగమనం వృధా కరపాదాంగులై కుష్టి జాబిత్రే పడి సంస్థితే అని శాస్త్రవచనం. దీని ప్రకారం రాహుకేతులు సప్తమ స్థానం నందు సంచారం చేసే సమయంలో కృషి మూలమున స్వల్ప ధనలాభం, అంటే బాగా కష్టపడితే కానీ డబ్బు రాదన్నమాట. వృధా తిప్పడం, వ్యర్థమైన ప్రయాణాలు, ఏ ప్రయాణం చేసినా అంతే అవసరం ఉండని లేకుండా ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చేతుల కాళ్లకు వేళ్లకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటాయన్నమాట. ఇలాంటి కష్టాలు ఉండే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా సప్తమ స్థానంలో రాహు సంచారం వల్ల దంపతుల మధ్య కొంత అన్యోన్యత లేకపోవడము, అలాగే ప్రేమ వివాహాలు జరగడానికి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరగడానికి అవకాశము. ఎందుకంటే జన్మలో కేతువు, సప్తమంలో రాహు, దీనికి ప్రేమ వివాహాలు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే దానికి ఇంకొక ముఖ్య కారణం కూడా ఏమిటంటే, ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే గురువు లాభస్థానంలో ఉండే గురుబలం బాగా ఉంది సింహరాశికి. గురుబలం ఉండడం చేత ఈ సప్తమ స్థానంపై అంటే కుంభరాశి పైన గురు దృష్టి, అలాగే తులారాశి పైన మూడో స్థానమైన తులారాశి పైన గురు దృష్టి, ధనుసు రాశి పంచమ స్థానంపై గురు దృష్టి ఉండడం చేత పుత్ర సంతాన విషయంలోనూ, సామాజిక సంబంధాల విషయంలోనూ, ప్రయాణాల విషయంలోనూ, వ్యాపార భాగస్వాముల విషయంలోనూ, భార్య కళత్ర దంపతుల సంబంధించిన భార్య జీవిత భాగస్వామి విషయంలోనూ, అలాగే ప్రేమ వివాహాల విషయంలోనూ అన్ని మంచి ఫలితాలే లభిస్తాయి, అద్భుతమైన ఫలితాలు. శాస్త్ర ప్రకారం కొంత చెప్పినా కూడా ఇప్పుడు ఏంటంటే గోచార పరిస్థితులను బట్టి ఈ రకంగా జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం చాలా ఒక రకంగా చాలా బాగుందని చెప్పవచ్చు గురుబలం వల్ల. వీరికి అష్టమ శని దశ వల్ల కొన్ని కష్టాలు ఉంటాయి, అవి వాటిని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి మనం న్యాయంగా, ధర్మంగా, నిజాయితీగా జీవితాన్ని గడిపితే శని భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది.
ఇక ముఖ్యంగా ఈ రాహుకేతులు ఎలాంటి ఫలితాలు ఇస్తారంటే ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాలు ఇస్తారు. ఏ రాశి అధిపతి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి, ఏ గ్రహాలతో కలిసి ఉంటే ఆ గ్రహాల ఫలితాలు ఇస్తారు. కాబట్టి కుంభరాశిలో రాహు ఉన్నాడు కాబట్టి శనిగ్రహం ఫలితాలు కూడా ఇస్తారు. అష్టమ రాశి అష్టమంలో శని ఉన్నప్పటికీ కూడా ఈ రాహు పైన గురువు దృష్టి ఉండడం చేత, శుభగ్రహ దృష్టి చేత రా శని ఇచ్చే కొన్ని చెడ్డ ఫలితాలు కూడా తగ్గుతాయి అన్నమాట ఈ రకంగా. కాబట్టి శనివత్ రాహు కుజవత్ కేతువు అన్నారు. రాహుకేతులు శని కుజుల ఫలితాలు లాగా ప్రవర్తిస్తారు. ఈ రాహుకేతులు వరుసగా ఎప్పటి నుంచి మనకి ఈ ఫలితాలు వస్తాయంటే పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా పద్దెనిమిది ఏళ్ల పాటు కుంభరాశిలోను రాహు, సింహరాశిలో శని కేతు సంచారం ఉంటుంది పద్దెనిమిది ఏళ్ల పాటు. కాబట్టి పద్దెనిమిదిలో వీళ్ళు వీళ్ళు మూర్తిత్వాన్ని పరిస్థితి వీళ్ళు లోహమూర్తిగా కూడా ఉన్నారు. కాబట్టి లోహమూర్తిగా ఉంటే ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఇచ్చే శుభ ఫలితాలైనా అశుభ ఫలితాలైనా కూడా ఇవ్వాల్సినంత పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. సువర్ణమూర్తి అయితే వంద శాతము, రజిత రజితమూర్తి అయితే యాభై శాతము. అలాగే ఈ లోహమూర్తికి ఇంకా ముప్పై శాతం ఫలితాల కంటే ఎక్కువ ఇవ్వలేడు అనమాట. ఇక సప్తమ కారకత్వాలు పరిశీలిస్తే సప్తమం వివాహము, వ్యా వ్యాపారము, కళత్రము, అలంకారము, ఉచ్చ విద్యలకు సంబంధించి ఉంటుంది. వివాహం కాని వారికి కళ్యాణ ప్రాప్తి. సప్తమంలో రాహు జన్మలో రాహు జన్మలో కేతు ప్రేమ వాళ్ళను ప్రోత్సహిస్తారు. వ్యాపార అభివృద్ధి, విదేశాల్లో వ్యాపారం అభివృద్ధి చెందుతూ విదేశీ మార్గ ద్రవ్యం కూడా లభిస్తుంది. గురువు యొక్క దృష్టి కన్యా కుంభరాశిపై ఉండడం చేత వృత్తిలో ఒత్తిడి, ఎక్కువ ప్రయాణాలు చేయడం, ఇతరుల బాధ్యతలు మీరు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. మీ జ్యేష్ఠ సహో సోదరులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది, అన్ని రకాలుగా అభివృద్ధి. ఈ సంవత్సరం విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కొత్త టెక్నాలజీ ఉపయోగించి వారి వారి కార్యక్రమాలను వృద్ధి చేసుకుంటారు. చేతి వృత్తుల వారికి, రచయితలకు, విలేకరులకు మంచి అభివృద్ధి ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం చేకూరుతుంది ఈ సంవత్సరం ఈ సింహరాశి వారికి. మీ స్వభావంలో ప్రశాంతత పెరుగుతుంది మరియు మీరు మానసికంగా బలంగా ఉంటారు. మీకు ఆకస్మికంగా చేతికి ధనం లభించే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు పనిచేసే రంగంలో గుర్తింపు లభిస్తుంటుంది. ఈ రకంగా అన్ని రకాల ఫలితాలు ఉంటాయి ఈ సింహరాశి వారికి. ఇక కేతు ఫలితాలు పరిశీలిస్తే శాస్త్ర ప్రకారం అయితే దారాపుత్ర విరోధం చ ప్రవాసం, రోగపీడనం, అర్ధహాని, మహాకష్టం జన్మ జన్మస్థానంలో రాహు కానీ కేతు కానీ సంవత్సరం. కానీ ఇప్పుడు కేతు జన్మస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కుటుంబ కలహాలు ఉంటాయి. కొంత కుటుంబంలో కలహాలంటే పెద్దగా గొడవలని కాదు, ఏదైనా మనస్పర్ధలు, మీరు అన్నపదానికి వారు వ్యతిరేకంగా చెప్పడం, మీ సంతానం మీకు వ్యతిరేకంగా మాట్లాడము, మీ భార్య మీకు వ్యతిరేకంగా మాట్లాడము, మీ పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వాళ్ళు చెప్పింది మీరు వినకపోవడం, మీరు చెప్పింది వాళ్ళు వినకపోవడం, ఇలాంటి చిన్న చిన్న గొడవలు అన్నమాట. దేశ సంచారము అనవసరంగా అవసరం ఉన్నా లేకున్నా కూడా ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా కేతువు జన్మలో ఉంటే తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం ఆలోచన కూడా కలుగుతుంది. ఇంటికి దూరంగా వెళ్ళాలనే ఆలోచన కలుగుతుంది. అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. దీనివల్ల ధననష్టం కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ రకంగా బాధ్యతలు పెరగడం వల్ల మీకు అన్ని రకాల నానా విధమైన కష్టాలు కలిగే అవకాశం పరిస్థితులు ఏర్పడే అవకాశం, అష్టమశని దోషం కూడా ఉంది. అలాగే బాధ్యతలు పెరిగితే ఆఫీసులలో, ఉద్యోగాల్లో మీరు ఇతరులకు సంబంధించిన బాధ్యతలు కూడా మీరు చేయాల్సిన పరిస్థితి, అడిషనల్ జా అసైన్మెంట్స్ మీకు ఇవ్వడం వల్ల మీకు కొంత బాధ్యత పెరిగే అవకాశాలు ఉండడం వల్ల కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రకంగా మానసిక ప్రశాంతత కొంత తక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. కేతు జన్మ సంచారం వల్ల ఆలోచన రహితమైన పనులు చేస్తారు మీరు. అహంకారాన్ని తగ్గించుకోవాలి మీరు, లేకపోతే ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉంటాయి, లేనిపోని సమస్యలు వచ్చి సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మీ అహంకారాన్ని తగ్గించుకుంటే సమస్యలు అదుపులో ఉంటాయి. ఆధ్యాత్మికంగా బాగుంటారు, తీర్థయాత్రలు చేస్తారు, ధర్మ సంస్థలకు ధర్మ దాన ధర్మాలు చేస్తారు. విహారయాత్రలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మీకు. సామాజిక సంబంధాలు విషయంలో కానీ దంపతుల మధ్య అవగాహన లోపాలు సరిచేసుకుంటే జీవితం సాఫీగా గడుస్తుంది. ఎదుటివారిని అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. డిప్రెషన్కు లోను కాకూడదు. రాహు యాంత్రిక జీవితంపై ఆశ కల్పించి వివిధ రకాల డబ్బు సంపాదన సంపాదించిన మీ యోగాన్ని వదులుకుంటే నష్టపోకుండా ఉంటారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారికి ఎక్కువగా అనుకూల ఫలితాలే చెప్పవచ్చు. గురుడు మే పదిహేను నుంచి ఏకాదశ స్థానంలో ఉండాల గురుబలం వస్తుంది వీరికి. దానివల్ల అన్ని రకాల లాభాలు ఉంటాయి మీకు. లోహమూర్తి కాబట్టి పెద్దగా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వకపోయినా కొంతవరకు మీకు మంచి ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. శని సంవత్సరం అంతా కూడా అష్టమ స్థానంలో లోహమూర్తిగా ధననాశనాన్ని కలుగజేస్తాడు. ధననాశనం అంటే ధనం వచ్చే ధనం ఖర్చు అయిపోవడమే అన్నమాట. సంపా ఎంత సంపాదించినా కూడా మిగలకుండా ఖర్చు అయిపోవడం, ఖర్చులు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. వ్యాపారంలో ఇంత లాభాలు ఉన్నా కూడా మీకు ఇంకా మనకే మిగలేదు అన్న మానసిక స్థితి ఏర్పడుతుంది. విద్యలో విద్యార్థులు విద్య విద్యలో రాణిస్తారు. తల్లి ఆరోగ్యం బాగుంటుంది, మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ప్రేమ వివాహాలు ఎవరైతే ప్రేమ ప్రేక్షకులు ఉంటారో వాళ్ళ వివాహాలు విజయవంతమై వివాహ ప్రయత్నాల్లో అనుకూలత ఏర్పడుతుంది వాళ్ళు వివాహం చేసుకోవడానికి. అవివాహితులకు వివాహం అవుతుంది. అయితే ఇంకా సంతానం ప్రోభివృద్ధి చెందుతుంది. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు లభిస్తాయి. సత్సంతానం కలుగుతుంది. ఎవరి సంతానం కొరకు ప్రయత్నం వారికి సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. ఇక పోతే విద్యా విషయాల్లో ముందంజ, రహస్య ధనం అందుతుంది. ఈ సమయంలో తోబుట్టువులతో మీకు అనుకూలంగా ఉంటారు.
సామాజిక సంబంధాలు బాగుంటాయి. అక్టోబర్లో శారీరక సమస్యలు పెరిగే అవకాశాలు ఉంటాయి, ఖర్చులు ఉంటాయి. తదుపరి ఇక శని అష్టమ సంచారం వల్ల ప్రభావం వ్యవహార ప్రతిబంధకాలు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆరోగ్యరీత్యా కొద్దిగా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. దీనివల్ల మీకు ఆదాయం కూడా నిలకడ లోపిస్తుంది. వృత్తిరీత్యా ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ శనిగ్రహ స్థానాలు బాగుంటే మీకు ఇబ్బందులు తక్కువగా ఉంటాయి. స్వయంకృత అపరాధం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. నూతన అవకాశాలు ఉంటాయి. మీరు చదువుకున్న విద్యకు విద్యార్థులకు ముఖ్యంగా ప్రతిభలు లభించి మంచి ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. విద్యా వైద్య రంగాల్లో, సాహిత్య సంగీత కళారంగాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. వ్యాపారంలో కొత్త ఒరవడులను ప్రారంభిస్తారు. స్థిరాస్తులు వృద్ధి చేస్తూ అవుతాయి. రాజకీయాల్లో వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రజాభిమానం కలుగుతుంది. సమాజంలో గౌరవం కూడా ఉంటుంది. మీకు జీవితాల్లో గుర్తుండే కొన్ని సంఘటనలు ఈ సంవత్సరం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికపరమైన ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. గురువుల గురుబలం చేత విద్యలో రాణిస్తారు. విదేశాల్లో విద్యను అభ్యసించాలన్న కోరిక ఫలిస్తుంది. విదేశాల్లో ఉన్నవారికి గ్రీన్ కార్డులు, హెచ్ వన్ బి వీసాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం, రాజకీయ పలుకుబడి వల్ల ప్రభుత్వ సంబంధమైన వాటి కాంట్రాక్టులు లభిస్తాయి. ఇక నూతన కోర్సులు అభ్యసించడానికి అనుమతులు లభిస్తాయి. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న వివాదాస్పద సమస్యలు కొన్ని, అంటే కోర్టు కేసులు లాంటివి ఉంటే పరిష్కారం అయ్యే అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇంకా కొన్ని అష్టమ శని వల్ల ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఎట్లా ఎట్లుంటాయి, చాలా పాత బాకీలే ఉంటాయి, రా వసూలు అవుతాయని అనిపిస్తుంది, కానీ రాకుండా మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. దానివల్ల లోపల ధైర్యం ఏర్పడుతుంది, మనకు వస్తుందా రాదా అనే భయం. ఇక పెద్దలను గౌరవించడం, పెద్దల సేవ చేయడం వల్ల మీకు మంచి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గృహ మార్పులు, ఇల్లు మార్పులు కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రయాణాల్లో ఒత్తిడి, కలవరం, తెలియని అనారోగ్యం వల్ల ఇబ్బందులు, దొంగల వల్ల భయం ఉంటుంది. జన్మకేతువు సప్తమరావు ప్రభావం అధికంగా ఉంటుంది. ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండాలి. దుర్గా గణపతి ఆరాధన తప్పనిసరి. తోబుట్టువులతో విభేదాలు, చికాకులు కలిగే అవకాశం ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. గురుబలం ఉండడం చేత కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ విద్య, ఉద్యోగ, కీర్తి పరీక్షలు, రాజకీయాలు, పోటీ పరీక్షలు, ఉత్తర వ్యాపారాలు సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. చిత్రసీమ రంగం వారికి, టీవీ రంగం వారికి, కళారంగం వారికి, సాహిత్య రంగంలో చక్కగా రాణింపు లభిస్తుంది. విద్య, వైద్య, న్యాయ రంగాల్లో వారికి మంచి గుర్తింపు, ఆదాయం లభిస్తుంది. వ్యవసాయదారులకు బాగుంటుంది.
ఇక ముఖ్యంగా ఈ జన్మ కేతువు సప్తమరావు ప్రభావం అధికంగా ఉండడం చేత ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండాలి. దుర్గా గణపతి ఆరాధన చేసుకుంటే మంచిది. ప్రతిరోజు గణపతి కొబ్బరి దీపారాధన చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. ఆహార నియమాలు ఆహారం తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు ఉన్నప్పుడు మినరల్ వాటర్ మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నించండి. సమయపాలనతో ఆహార నియమాలు పాటిస్తే కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. యోగాసనాలు, అష్టమ శని దోషం తొలగాలంటే యోగాసనాలు, శరీర శ్రమ పెట్టడము అలాంటి వాటి మీద మెడిటేషను, ధ్యానం చేయడం వల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. వాకింగ్ చేయండి. శని దోషాలు తొలగాలంటే తలనొప్పి, మనసు నొప్పి కొంత ఇబ్బంది కలిగించవచ్చు. కళాకారులకు శనిబలం లేని కారణంగా నూతన అవకాశాలకు అంతంత మాత్రమే, విజయాలు సిద్ధించవు. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. గాయని గాయకులకు, డైరెక్టర్లకు, ఇతర టెక్నీషియన్స్ కూడా అవకాశాలు సన్నగిల్లుతాయి. గృహ నిర్మాణంలో ఉన్నవారికి, వడ్డీ వ్యాపారులకు బాగుంటుంది. షేర్ మార్కెట్లో ఉన్నవారికి విపరీత నష్టములు తప్పవు. ఆస్తులు అమ్ముకోవాల్సిన రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం విద్యార్థులకు బాగుంది. వ్యవసాయదారులకు కొంతమేరనే పర్వాలేదు, అత్యాశకు పోవద్దు. అప్పులు ఇస్తే వెనక్కి రావు. కొత్త వ్యాపారాలు ప్రారంభించవద్దు. సేవా కార్యక్రమాలు, తీర్థయాత్రలు ఎక్కువ ధనాన్ని ఖర్చు చేస్తారు. కీళ్ళ నొప్పులు, నడుము బాధలు, షుగర్, బీపీ వంటి వ్యాధులు కలుగుతాయి. శస్త్రచికిత్సలు జరిగే అవకాశాలు ఉంటాయి జన్మకేతు వల్ల. నక్షత్ర ఫలితాలు పరిశీలిస్తే మఘ ఒకటి రెండు మూడు వారు సంతృప్తికరంగా లేనందున మానసిక ఆందోళన చెందుతారు. ఇతరులచే గౌరవింపబడే ప్రయత్నాల్లో సఫలమవుతారు. ప్రతి పని ఆలస్యం పూర్తి చేస్తారు. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండడం మంచిది. పూర్వ పలుకుల వారికి బంధుమిత్రులు గౌరవిస్తారు. స్త్రీ మూలకంగా లాభం ఉంటుంది. గొప్పవారి పరిచయాలు ఏర్పడతాయి. సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకు ప్రాధాన్యం ఇస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఉత్తర ఒకటో పాదం వాళ్ళు శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. రాజకీయ వ్యవహారాల్లో విజయాలు పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా నెరవేరుతాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. వివాహ సంతాన ప్రయత్నాలు ఫలిస్తాయి. మంగళ శనివారం నియమాలు పాటించండి. కేతువుకు శనికి జపాలు, హనుమాన్ చాలీసా పారాయణం, గణపతికి దుర్గా దేవికి ఆరాధన, దుర్గా సప్తశ్లోకి పారాయణం, ప్రతిరోజు నెలకు ఒకసారి రుద్రాభిషేకము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం రావిచెట్టు ప్రక్షాళన వల్ల ధన విషయాల్లో ఇబ్బందులు తగ్గుతాయి. శనికి కేతువుకు హోమాలు జపాలు చేయించుకుంటే మంచిది. నమ నమశివాయ మంత్ర, ఓం నమశివాయ మంత్రాన్ని నూట యాభై సార్లు ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల అష్టమ దశ దోషాలు తగ్గుతాయి. గ్రహాల యొక్క వక్ర సమయంలో జాగ్రత్తగా ఉండాలి. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.